రావణుడి మరణం తర్వాత శూర్పణఖ ఏమయింది? చాలా తక్కువ మందికి తెలిసిన ఆ రహస్య గాథ వెనుక ఉన్న నిజమేమిటి? రామాయణంలో రావణుడు, మేఘనాథుడు మరియు కుంభకర్ణుల అంతం గురించి అందరికీ తెలుసు. కాని నేటికీ ఒక ప్రశ్న అందరిలోనూ ఆసక్తిని రేకెత్తిస్తుంది. రావణుడి మరణం తర్వాత అతని చెల్లెలు శూర్పణఖ ఏమైంది? ఆమె లంకలోనే ఉందా, లేదా ఆమె ముగింపు ఏదైనా తెలియని కథలో దాగి ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు స్వయంప్రభ అనే రహస్యపాత్ర గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. స్వయంప్రభ మాయా ఉపవన యోగిని. కథల ప్రకారం స్వయంప్రభ అసాధారణ శక్తులు కలిగిన ఒక యోగిని. ఆమె ఒక దివ్యమైన మాయా ఉపవనంలో నివసించేది. ఆమె జీవితం తపస్సు, సాధన మరియు కరుణతో నిండి ఉండేది. శూర్పణఖ ఈమె కరుణను ఆసరాగా చేసుకుని మోసంతో స్వయంప్రభను బంధించిందని చెబుతారు. ఒక గూఢ తాంత్రిక విద్య ద్వారా ఆమె శక్తులను లాక్కుని ఆ మాయా ఉపవనానికి యజమానిగా మారింది. రాముడు మరియు లక్ష్మణులపై ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న శూర్పణఖ ఆ ఉపవన శక్తిని వారిని దెబ్బతీయడానికి ఉపయోగించాలనుకుంది. హనుమంతుడి రాక, మాయాజాలం అంతం. సీతాదేవి వెదుకులాటలో హనుమంతుడు, అంగదుడు, జాంబవంతులు దక్షిణ దిశగా వెళ్ళినప్పుడు విధి వారిని ఆ మాయా ఉపవనానికి తీసుకెళ్ళింది. అక్కడ వారు స్వయంప్రభను బంధవిముక్తురాలిని చేశారు. స్వేచ్ఛ పొందిన వెంటనే స్వయంప్రభ తన శక్తులతో శూర్పణఖను అదే మాయాజాలంలో ఖైదుచేసింది. హనుమంతుడి సలహా మేరకు ఆమెను చంపకుండా దండనగా బందీని చేశారు. ఆ తర్వాత స్వయంప్రభ హనుమంతుడి బృందాన్ని ఒక మాయామార్గం ద్వారా సముద్రతీరానికి చేర్చింది. దీనివల్ల వారి వారాల ప్రయాణం క్షణాల్లో ముగిసింది. మరణం కంటే కఠినమైన శిక్ష. స్వయంప్రభ శూర్పణఖకు ఒక శాపమిచ్చిందని గాథలు చెబుతున్నాయి. నీ కళ్లతోనే హనుమంతుడి ద్వారా నీ సోదరుడి వినాశనాన్ని చూస్తావు. ఆపై రాముడు తన అర్ధాంగి సీతను కలుసుకోవడం కూడా చూస్తావు. తన కుల వినాశనాన్ని మరియు ధర్మ విజయాన్ని కళ్లారా చూడటమనేది శారీరక హింస కంటే పెద్ద మానసిక శిక్ష. చివరికి ఏమైంది? కొన్ని కథల ప్రకారం లంకయుద్ధం ముగిసిన చాలా ఏళ్ల తర్వాత శూర్పణఖ మరియు ఆమె సవతి సోదరి కుంభిని సముద్రతీరంలో మరణించి కనిపించారని తెలుస్తోంది. అయితే ఈ ప్రస్తావన అన్ని గ్రంథాలలో ఒకేలా లేదు. జానపద కథల్లో మాత్రం ఈ గాథ ప్రచారంలో ఉంది. ఈ విధంగా శూర్పణఖ కథ కేవలం ప్రతీకారానికే పరిమితం కాకుండా శక్తిని దుర్వినియోగం చేస్తే కలిగే పరిణామాలకు నిదర్శనంగా నిలుస్తుంది.